ఆయన పట్టింపు శ్రద్ధ కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు.
We all know in that story of the lost sheep in Luke 15.
మనందరికీ తెలుసు కదా, లూకా సువార్త 15వ అధ్యాయంలో తప్పిపోయినటువంటి గొర్రె విషయంలో.
If a man was having 100 sheep
ఎవరికైనాను 100 గొర్రెలు ఉండగా దాంట్లో ఒకటి తప్పిపోయిన యెడల,
and if one sheep is lost, we all know it. The shepherd left all those 99 sheep and went in search of that single sheep.
మనందరికీ కూడా తెలిసినట్లుగా కాపరి 99 గొర్రెలను విడిచిపెట్టి తప్పిపోయినటువంటి ఒక్క గొర్రెను వెతుకుతూ వెళ్ళాడు.
In one of the youth meetings, one young man asked a wonderful question.
ఒక మరి యవనస్తుల కూడికలో యవనస్తుడు ఒక అద్భుతమైన ప్రశ్న అడిగాడు.
Anna, 99 sheep are there. Why if one sheep is lost?
అన్నాడు, 99 గొర్రెలు ఉన్నాయి కదా, ఒక గొర్రె పోయినా ఏంటి అని అడిగాడు ఆయన.
99 sheep are there.
99 ఉన్నాయి కదా.
Then I said, if you are that lost sheep, then you can understand the importance.
అప్పుడు నేను అన్నాను, అప్పుడు నేను చెప్పాను, ఆ తప్పిపోయిన గొర్రె నీవవుతే దాని ప్రాముఖ్యత ఏంటో నీకు తెలుస్తున్నాను.
You will be crying for the shepherd.
కాపరి కొరకు ఏడుస్తుంటావు.
So the shepherd will be crying for you.
తర్వాత కాపరి నీ గురించి కేకలేస్తుంటాడు.
So unless you are that lost sheep, you cannot understand the importance.
కాబట్టి ఆ తప్పిపోయిన గొర్రె నువ్వైతేనే తప్పితే ఆ ప్రాముఖ్యత ఏంటో నీకు తెలియదు.
So he loves each one of us.
అందుకని ఆయన మనలో ప్రతి వారిని ప్రేమిస్తున్నాడు.
The Lord is my shepherd.
యెహోవా నా కాపరి.
That's why those words, my and he, that personal relationship will be seen in every verse of that psalm.
అందుచేత ఈ కీర్తన ప్రతి వచనములో కూడా నా అని లేకపోతే ఆయన అనేటువంటి ఆ మాటలు ఆయనతో వ్యక్తిగత సంబంధాన్ని సూచించే ఉన్నాయి.
The Lord loved the church and died for the church. At the same time, Paul says, he loved me and gave himself for me.
చూడండి, ప్రభు సంఘమును ప్రేమించి సంఘము నిమిత్తమే తను దాన్ని మరణించాడు. అదే సమయంలో పౌలు అంటాడు, నన్ను ప్రేమించి నా కొరకు మరణించాడు అంటాడు.
What a wonderful thing it is.
ఎలాంటి అద్భుతమైన సంగతి ఇది.
If you are the only person in the whole world, the Lord died for you for a single person.
కనుక ఈ లోకమంతట్లో కూడా నువ్వు ఒక్కడివే అయినా ఉన్నప్పటికీ కూడా ప్రభు నీ ఒక్కడి గురించే ఒక దాని కొరకు గురించే మరణించాడు.
Oh, with so much love and affection, David is telling, the Lord is my shepherd.
అందుచేత ఎంతో ప్రేమ ఆప్యాయత కలిగినటువంటి వాడి కాపరితో.